Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక రుద్రనేత్రుడు తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. కాస్త లేటుగా ఆ మీటింగ్కి వచ్చిన మంత్రి కరుణాకర్ మీడియా ముందుకు వెళ్తున్నాడు అనే ఇన్ఫర్మేషన్ అందింది. అది చెప్పటానికే మీ దగ్గరకు వచ్చాను అని చెప్పటంతో రాజేంద్ర ఒక్క క్షణం ఉలిక్కిపడినా మరుక్షణం ఆ కరుణాకర్ మీడియా ముందుకు వెళ్ళినా ఏం చేస్తాడేంటి, ఆ తప్పు నేను చెయ్యలేదు అంటూ ఆ మీడియా ముందు వెళ్ళగక్కుకోవటానికి ప్రయత్నిస్తాడు. అంతే కదా, అంతకుమించి అక్కడ ఏమీ జరగదు అని నవ్వుతూ అన్నాడు. అంతే అయ్యుంటుందిలే, అంతకుమించి ఇప్పుడు అతను మాత్రం ఏం చేస్తాడు అని అందరూ నవ్వుకొని ఆ మీటింగ్కి అందరూ ఒకే విధంగా మాట్లాడుకొని అలానే ఎన్నికలు ముందుగా కాకుండా నిదానంగా జరగాలి అని ఒక నిర్ణయానికి వచ్చారు. అలా రాజేంద్ర బయటకు వచ్చిన తర్వాత కనీసం తన ఫోన్ కూడా ఓపెన్ చేయకుండా తనకు వేరే వేరే మంత్రుల నుంచి అలానే వేరే వేరే సోర్సుల నుంచి ఫోన్లు ఆగకుండా వస్తూ ఉండటంతో ఆ ఫోన్లో మాట్లాడుతూనే ఇంటికి బయలుదేరి వచ్చాడు. అలా ఇంటికి వచ్చి తను భోజనం చేసి ప్రశాంతంగా అలా సోఫాలో టీవీ ముందు కూర్చున్న మరుక్షణం కరుణాకర్ మీడియాకి చెప్పిన సమాచారం విని ఒక్కసారిగా షాక్ అయ్యాడు రాజేంద్ర. కరుణాకర్ అలాంటిది మీడియా ముందు చెప్తాడు అని అస్సలు ఊహించలేదు రాజేంద్ర. వీడేంటి ఇలా చెప్తున్నాడు, అయినా వీడి మీద నేను నింద వేస్తే ఆ నిందను తిరిగి తిరిగి నా మీదే వేస్తున్నాడే, ఇలా చేస్తే అసలు వీడికి రాజకీయ జీవితమే ఉండదు అని తెలియదా? చేసిన తప్పు ఒప్పుకున్నాడు, అదీకాక మరలా నా మీద తిరిగి నింద వేస్తున్నాడు అంటే నేను తప్పు చేసినట్లుగా వీడికి తెలుసా, లేకపోతే తెలియకపోకుండానే నార్మల్గా ఒక రాయి వేస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడే కరుణాకర్, అవును ఈ తప్పు నేను చేశానో లేనో నాకు తెలియదు, కానీ కొన్ని తప్పులు మాత్రం నేను చేశాను, దానికి నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే మనిషి అన్న తర్వాత తప్పులు చేస్తారు, చెయ్యాలి కూడా. అప్పుడే కదా మనిషికి తప్పు ఏదో ఒప్పు ఏదో తెలిసేది. నేను చేసిన తప్పులని ఒప్పుకోవటానికి సిద్ధంగా ఉన్నాను అంటూ తను చేసిన కొన్ని చిన్న చిన్న తప్పులు చెప్పాడు. అన్ని తప్పులు చెప్తే కష్టం కదా. అలానే పార్టీలో ఉన్న నలుగురు బాగా డబ్బు సంపాదించి పలుకుబడిలో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళు కూడా ఎక్కడెక్కడ తప్పులు చేశారు, ఎలా తప్పులు చేశారు, ఏ విధంగా తప్పులు చేశారు, ఎంతమందిని అన్యాయంగా దోచుకున్నారు అనేది అన్నీ చెప్పి చివరాఖరణ రాజేంద్ర పేరు కూడా చెప్పి మీడియా అందరి మీద ఒక పెద్ద బాంబే వేశాడు. విలేకరులందరూ కూడా కరుణాకర్ చెప్తున్న ఇన్ఫర్మేషన్ని ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా ప్రతీదీ కూడా నోట్ చేసుకుంటూ ఉన్నారు. కెమెరామ్యాన్స్ అందరూ కూడా ఫొటోస్, వీడియోస్ తీస్తూ వాళ్ళ పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు.
ఒక విలేకర్ పైకి లేచి, మీరు చెబుతున్నది అంతా నిజం అని మేము ఎలా నమ్మాలి? మీరు తప్పించుకోవటానికి ఇలా అబద్ధం చెప్తున్నారేమో అని అడిగారు. మీరు నమ్మాలి అని నేను చెప్పటం లేదు, ఎందుకంటే ఇది నిజం. ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా సరే బయటకు వస్తుంది. కాకపోతే నా తప్పు నేను తెలుసుకొని చెయ్యని తప్పు నా మీద పడింది అని, దానికి కారణం నేను చేసిన కొన్ని తప్పుల వలనే అని నాకు తెలియటంతో ఇలా ఇప్పుడు నేను బయటకు వచ్చి ఈ మీడియా ముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మా పార్టీలో మంచి వాళ్ళు అనుకుంటూ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు ఏమి కాదు. ఆ మంచి వెనక ఎంతో దుర్మార్గమే దాగి ఉంది. ఏమో, ఎప్పుడు నాకు వెనకే ఉండి సహాయంగా ఉండే సీఎం గారు కూడా ఈసారి పక్క తప్పుకున్నారు అంటే ఈ కుట్రలో సీఎం గారికి కూడా భాగం ఏమైనా ఉంది ఏమో, అందుకే నాకు సపోర్టు చేయటం లేదేమో అంటూ ఒక పుల్ల వేశాడు కరుణాకర్. అంటే మీరు సీఎం గారే అమ్మాయిలను కిడ్నాప్ చేసి ఆ తర్వాత అక్కడ జరిగినది అంతా కూడా మీడియాకు తెలియటంతో ఇది అంతా చేసింది మీరే అంటూ ఆ నిందలను మీ మీద వేశారు అని ఇప్పుడు మీరు అందరికీ చెప్పాలి అనుకుంటున్నారా అని అడిగారు మరొక విలేకరు. అదే జరిగింది అని నేను ఖచ్చితంగా ఎలా చెప్పగలను? ఎందుకంటే అక్కడ అమ్మాయిలు కిడ్నాప్ జరిగినప్పుడు నేను లేను. అసలు నేను అమ్మాయిలను కిడ్నాప్ చేయలేదు కాబట్టి నాకు ఆ విషయాల గురించి ఏమీ తెలియదు. ఏమో మీరు చెప్పినట్లుగా అలానే ఎందుకు జరిగి ఉండకూడదు అనే ఒక చిన్న అనుమానం మాత్రం నాలో ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క చిన్న సందర్భంలోనూ నేను ఏ తప్పు చేసినా నాకు అండగా నిలిచిన సీఎం ఇప్పుడు మాత్రం ఎందుకు పక్కకు తప్పుకొని నన్ను రాజీనామా చేసే విధంగా ప్రోత్సహించారు? ఇలా చేయవలసిన అవసరం సీఎం గారికి ఏముంది? ఇప్పుడు కూడా నన్ను హెల్ప్ చేయాలి కదా నాకు, కానీ చేయలేదు. ఒకసారి మీరే ఆలోచించండి. ఆ మాటలు వింటూ ఉన్న రాజేంద్రకైతే ఒక్కసారిగా మతి పోతుంది. వీడేంటి అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నా మీదకే వేశాడు. ఇప్పుడు ఈ మీడియా అంతా కూడా నా మీదకు వస్తే నేను ఏం సమాధానం చెప్పాలి? అయినా వీడికి ఇటువంటి చావు తెలివితేటలు ఎలా వచ్చాయి? ఇలా చెబితే తర్వాత రాజకీయాల్లోనికి రాలేడు అని వీడికి తెలియదా అని రకరకాలుగా ఆలోచిస్తూ తల పట్టుకొని కూర్చున్నాడు రాజేంద్ర. కరుణాకర్ అలా తను చెప్పవలసిన విషయాలు అన్నీ కూడా మీడియాకు చెప్పి ఇక అక్కడి నుంచి బయలుదేరి తన ఇంటికి వచ్చేశాడు. మీడియా వాళ్ళు రాజేంద్ర తన పార్టీని దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. అలానే చూపించిందే చూపించి చెప్పిందే చెప్పి వాళ్ళ టీఆర్పీలను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అధికారంలో ఉంటూ ప్రజలకు న్యాయం చేస్తారు అనుకుంటే వాళ్ళే ప్రజలను దోచుకుంటున్నారు తప్ప ప్రజలకు న్యాయం చేయటం లేదు. ఇక ఈ రాష్ట్రంలో అడిగేవాళ్ళు ఎవరూ లేరు అనుకుంటున్నారా? ప్రతిపక్షం అంటూ మన రాష్ట్రంలో ఉన్న నిలబడలేని ప్రతిపక్షం ఎందుకంటూ ఎన్నో సంవత్సరాలుగా పోటీ అంటూ లేని విధంగా ఆ పార్టీ గెలుస్తూ వస్తుంది. అటువంటి పార్టీ ఇప్పుడు ఇలాంటి మోసాలకు పాల్పడిందంటే నమ్మటం కూడా చాలా కష్టంగా ఉంది. కానీ నమ్మాలి, ఇదే నిజం. ఆ పార్టీలోని ఒక వ్యక్తే ఇలా ఆ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నాడు అంటే అందులో ఇంకా మనకు తెలియని ఎన్నో కోణాలు ఉన్నాయేమో మనం తెలుసుకోవాలి అంటూ మీడియా వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు ఆపకుండా. మరొక మీడియాలో సీఎంగా ఉంటున్న రాజేంద్రకు ఎన్నో బిజినెస్లు ఉన్నాయి. అంటే ఆ బిజినెస్లో ఇలా అమ్మాయిలను ఎక్స్పోర్ట్ చేసే బిజినెస్ కూడా ఒకటి ఉందా? ఎవరికీ తెలియకుండా రాష్ట్రంలో ఉన్న పెద్ద పదవిలో ఉంటూ తనని అడ్డుకోవటానికి కూడా ఎవరు లేరు అనే ధీమా ధైర్యంతో ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్నారా? అంటే ఇప్పటి వరకు తను చేస్తున్న బిజినెస్లు అన్నీ ఫ్రాడియేనా? కరెక్ట్గా చేస్తున్న బిజినెస్లు ఏ ఒక్కటి లేదా అంటూ రకరకాల న్యూస్లు రాజేంద్ర మీద ఆపకుండానే వస్తూనే ఉంటాయి. కొంతమంది న్యూస్ ఛానల్స్ చైర్మన్స్, హెడ్ ఇలా ఎంతమందికి ఫోన్ చేసినా కూడా వాళ్ళందరూ రాజేంద్ర ఫోన్ లిఫ్ట్ చేయకుండా సైలెంట్గా పక్కకు తప్పించేశారు. ఎందుకంటే ఇప్పుడు రాజేంద్ర ఫోన్ లిఫ్ట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు టెలికాస్ట్ చేస్తూ ఉన్న న్యూస్ని ఆపించేయవలసి వస్తుంది కాబట్టి అలా చేయటం వాళ్ళకు ఇష్టం లేదు. అది నిజమో అబద్ధమో వాళ్ళకు అవసరం లేదు. న్యూస్ బయటకు వెళ్ళాలి, వాళ్ళకు టీఆర్పీ పెరగాలి, అది మాత్రమే వాళ్ళకు కావాలి. రాజేంద్రకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు తన మీదకు నింద వచ్చింది. ఇప్పుడు దానిని తను ఎలా రూపుమాపుకోవాలి అంటే ఎన్నో చేయాలి. కానీ ఆలోపు ప్రతిపక్షానికి ఒక మంచి ఆధారం వలె ఇచ్చినట్లుగా అయ్యింది అని అనుకుంటూ ఆలోచనలో పడిపోయాడు. ఏ విధంగా చేస్తే ఈ సమస్య నుంచి తను తప్పించుకోవాలి అని అనుకుంటూ. ఆ తర్వాత మీడియా వాళ్ళు ఊరుకోకుండా రాజేంద్రకు సంబంధాలు ఉన్న ప్రతి ఒక్కరితో తప్పుడు పనుల్లో సంబంధాలు ఉన్నాయి ఏమో అని తప్పుడు ప్రచారం చేయటం స్టార్ట్ చేశారు. అందులో రాజేంద్రకు అతి సన్నిహితంగా బెస్ట్ ఫ్రెండ్గా ఉన్న మహేంద్ర ఫస్ట్ ప్లేస్లో ఉండటంతో మహేంద్ర మీద ఎక్కువ ఇంపాక్ట్ పడి అతని బిజినెస్లు కూడా ఒక్కసారిగా ఆ న్యూస్ వల్ల డేలా పడిపోయాయి. ఎక్కడో ఏదో జరిగితే ఇక్కడ ఇలా పడిపోవటం అంటే ఏంటో అని అర్థం కాలేదు. కానీ ఇప్పుడు ఈ న్యూస్ చూస్తుంటే అర్థమవుతుంది. అలా జరిగింది మొత్తం కూడా రుద్రకు చెప్పి ఇదిరా జరిగింది అని అన్నాడు.
నేత్ర, ఓహో, ఇప్పుడు రాజేంద్ర అంకుల్కి మా డాడీ ఫ్రెండ్ కాబట్టి ఆ తప్పుల్లో మా డాడీ వేలు పెట్టాడు, లేకపోతే కాలే పెట్టాడు ఏమో అని అనుమానంతో ఇలా న్యూస్ వేస్తున్నాడు. ఆ న్యూస్తో ఒక్కసారిగా మా బిజినెస్ షేర్లన్నీ డమాలు డిమేలు అంటున్నాయి, అంతేనా అని నార్మల్గా నవ్వుతూ అడిగాడు. రేయ్, ఇది ఎక్కువ రోజులు ఉండదులేరా. ఈ న్యూస్ మహా అయితే 2 రోజులు చక్కెరలు కొడుతుంది. ఆ తర్వాత సీఎం ఖచ్చితంగా న్యూస్ని ఆపేస్తాడు. ప్రజల్లో ఖచ్చితంగా తన మీద మంచి ఇంప్రెషన్ కలిగే విధంగా ఏదో ఒకటి క్రియేట్ చేస్తాడు. కావాలంటే నువ్వు చూస్తూ ఉండు. జస్ట్ ఒక చిన్న రాయి వాళ్ళకి ముఖం మీద తగలటం మొదలయ్యింది. అలా ఒక్కొక్క రాయిగా తగులుతూ ఉంటే కనీసం ఆ రాయిల నుంచి తప్పించుకునే వీలు కూడా లేకుండా నేను చేస్తాను అని రుద్ర ఎరుపెక్కిన కళ్ళతో పిడికిలి బిగిస్తూ కోపంగా అన్నాడు. నువ్వు చేస్తున్న పనుల్లో అడుగు ముందుకు వేశావు, మరి నేను చేస్తున్న పనుల్లో మరో అడుగు ముందుకు వేయాలి కదా. Thank you రా, నువ్వు వేసిన పని ద్వారానే నాకు కూడా ఒక పని సులువైపోయింది. చాలా సింపుల్గా ఇప్పుడు నేను కూడా ఒక అడుగు ముందుకు వేస్తున్నాను అని అన్నాడు నేత్ర. నేత్ర చెప్పింది ఏంటో అర్థం కానట్లుగా రుద్ర చూశాడు. ఇప్పుడు నీకు అర్థం కాదులే, తర్వాత అర్థమవుతుంది. ఎలాగూ నా మామగారి బిజినెస్ నేనే చూసుకుంటున్నాను కదా, ఇక ఆ బిజినెస్ నేను చూసుకోను. ఇక నా మామగారు బిజినెస్ చూసుకుంటే ఆ బిజినెస్ పైకి వచ్చేది లేదు, ఏమీ లేదు. ఇకపైన రాష్ట్రంలో ఇటువంటి అల్లకోలం జరుగుతూ ఉంటే జరిగేది వాళ్ళు చెయ్యాలి అనుకుంటే పనులు చేయటం కొంచెం కష్టమే కాబట్టి మా మామకి డబ్బులు రావటం కష్టంగానే ఉంటుంది. ఆ తర్వాత ఇక నేను నడిపిస్తాను కదా కదా అంటూ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు నరుక్కొనిరా, ఇద్దరిని ఒకే చోట నిలబెడదాం అని నవ్వుతూ అన్నాడు నేత్ర. ఓకే ఓకే అలానే చేద్దాం అని ఇద్దరు కూడా ఒక ప్లానింగ్ పర్ఫెక్ట్గా అనుకుంటూ అలానే ఏదైనా మధ్యలో సమస్యలు వస్తే ఏ విధంగా ఆలోచించాలి, ఎటువంటి స్టెప్ వేస్తే వాళ్ళకు ప్రాబ్లం రాకుండా ఎదుటి వాళ్ళకి మాత్రమే ప్రాబ్లం వస్తుంది అని రకరకాలుగా ఆలోచించి వాళ్ళు 2 గంటల తర్వాత అప్పుడు ఇద్దరూ కూడా ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చారు. కరెక్ట్గా అప్పుడే వాళ్ళిద్దరినీ పిలవటానికి ఆ రూమ్ ముందుకు వచ్చిన సాత్విక, ఏంటి మీ ఇద్దరు లోపల ఏం చేస్తున్నారు? 2 గంటల ముందు రూమ్ లోపలికి వెళ్ళారు, ఇప్పుడు బయటకు వస్తున్నారు, ఏం చేశారేంటి అని అనుమానంగా వాళ్ళిద్దరినీ చూస్తూ అడిగింది సాత్విక.
రుద్ర సాత్విక తల మీద చిన్నగా ఒక్కటి పీకుతూ, ఏంటే ఆ చూపు? మాకు మాకు మధ్య 1.25 లక్ష ఉంటాయి మధ్యలో, అవన్నీ నీకు చెప్పాలా? అయినా నువ్వేంటే ఇక్కడ ఫ్రెండ్స్ పాపం కష్టపడి ఇద్దరు 2 గంటల సేపు మీటింగ్ పెట్టుకున్నారే, అలిసిపోతారు, వాళ్ళకి ఏమైనా జ్యూస్ గట్రా తీసుకొని రావాలి అని ఏం లేదా? ఉట్టి చేతులతో ఊపుకుంటూ మా దగ్గరకు వచ్చేసాం అని రుద్ర యాక్షన్ చేసి మరీ చూపించాడు. ఏంటి మీ ఇద్దరు లోపల చెప్పుకునే సోది కబుర్లకు నేను మీ ఇద్దరి కోసం జ్యూస్ తీసుకొని రావాలా అని నడుం మీద 2 చేతులు వేసుకుని అన్నది సాత్విక. అవును పాప అవును, మొగుడు కష్టపడుతున్నాడు అని లేదు, ఇలా పిలవటానికి మాత్రం వచ్చేస్తున్నావా అని నేత్ర కూడా సాత్విక అన్ని రోజుల నుంచి పడుతున్న బాధ కూడా మరిచిపోయి రుద్రతో గొడవ పడుతూ ఉంటే ఇంకాస్తగా ఆమెను రెచ్చగొట్టి గొడవ పెట్టుకోవటానికి ఆమెతో మాటలు అంటూ ఉన్నాడు. ఇదండి ఇవాటి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe. Stay tune. Thank you.